Welcome to Star9 News.
Prakasam జిల్లా పెద్దదోర్నాల మండలం పరిధిలోని ఎస్టీ మినీ అంగన్వాడీ ఇంటర్వ్యూలలో అవకతవకలు జరిగాయని అభ్యర్థులు వాపోతున్నారు. పెద్దదోర్నాల ఎస్టీ అంగన్వాడీ సెంటర్లో మినీ అంగన్వాడీ కార్యకర్త నియామకం కొరకు ఐసీడీఎస్ శాఖ ఈ నెల 28వ తేదీన మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇంటర్వ్యూలు చేపట్టారు. ఈ మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు దోర్నాల ఎస్టీ ఎరుకల కులానికి చెందిన మట్రా లక్ష్మీదేవి వైఫ్ ఆఫ్ వీరాంజనేయులు దరఖాస్తు చేసుకుంది. ఆమె దరఖాస్తు మేరకు ఈ నెల 28న మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉదయం 8 గంటలకు ఇంటర్వ్యూకు హాజరు కావాల్సిందిగా లేఖ 01/2025న 24 తేదీన మట్రా లక్ష్మీదేవికి ICDS Peddadornala CDPO M Padmavathi interview call letter పంపింది. అయితే ఈ నెల 28వ తేదీన మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు ఇంటర్వ్యూ జరగడం లేదని, 28వ తేదీన ఇంటర్వ్యూకు రావద్దని ఉన్నతాధికారులు తమకు తెలియజేశారని, 27న రాత్రి 9:47 నిమిషాలకు 9603497977 ఎల్డీసీ విజయ ఫోన్ చేసి తమకు తెలిపింది. దీంతో నేను ఎల్డీసీ విజయ మాట నమ్మి 28వ తేదీన ఇంటర్వ్యూకు హాజరు కాలేదు. నేను కూలి పని ద్వారా నా కుటుంబానికి ఆసరాగా ఉన్నాను. అన్ని విధాల అర్హురాలినైనా నాకు ఇంటర్వ్యూ మీకు జరగడం లేదని చారవాణి ద్వారా తప్పుడు సమాచారం అందించి ఎల్డీసీ విజయపై తగు చర్యలు తీసుకోవాలని మట్రా లక్ష్మీదేవి డిమాండ్ చేశారు. ఉద్యోగ అవకాశం కోల్పోయిన నాకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారని, పెద్దదోర్నాల పోలీస్ స్టేషన్లో ఎల్డీసీ విజయ మీద కేసు నమోదు చేయాలని అర్జీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. లంచాలకు డబ్బుకు కకుర్తి పడిన ఐసీడీఎస్ అధికారులు అన్ని విధాల అర్హురాలైన నాకు ఉద్యోగ అవకాశం లేకుండా చేశారంటూ మీడియా ముందు వాపోయారు మట్రా లక్ష్మీదేవి.
రైట్.
నమస్తే, welcome to Star9 News. మనం పెద్దదోర్నాల పంచాయతీలో ఎస్టీ మినీ అంగన్వాడీ సెంటర్ ఇంటర్వ్యూలో అవకతవకల గురించి ఈరోజు ఆ అభ్యర్థిని మట్రా లక్ష్మీదేవితోటి మాట్లాడాము. యూడిసి విజయ ఈరోజు మీకు ఇంటర్వ్యూ లేదని 10:30 సమయంలో ఫోన్ చేసి లక్ష్మీదేవి.
నా పేరు మట్రా లక్ష్మీదేవి. అంగన్వాడీ మినీ సెంటర్కు నేను పోస్టుకు పెట్టాను. పెడితే వాళ్ళు మమ్మల్ని నేను అర్హురాలైనా కూడా మీకు ఇంటర్వ్యూ లేదని చెప్పి 10:30 అప్పుడు ఫోన్ చేసి మీకు ఇంటర్వ్యూ లేదని ఇంటర్వ్యూ ఉంది జరిపిండ్రు. నాకు అన్యాయం జరిగింది. నేను ఈ విషయం మీద కలెక్టర్ దగ్గరికైనా పోయి నేను మాట్లాడతాను. నేను దానికి అర్హురాలి కాబట్టి కలెక్టర్ దగ్గరికి కూడా పంపించేసిన.
అర్జీ ఇచ్చొచ్చిన కలెక్టర్ దగ్గర
నేను నాకు వచ్చేదాకా న్యాయం కోసం నేను పోరాడుతూనే ఉంటాను.
ఏ రోజు ఇచ్చారమ్మా మీకు కాల్ లెటర్?
మాకు సోమవారం ఇచ్చిండ్రు అన్న, 27 ఇచ్చిండ్రు.
సోమవారం 27వ తారీఖు.
మంగళవారం ఇంటర్వ్యూ అన్నారు. 10:30 అప్పుడు ఈసీడీ మేడం గారు ఫోన్ చేసి మా మీద అమ్మ మీకు మట్రా లక్ష్మీదేవి మీకు ఇంటర్వ్యూ లేదని చెప్పారు. మేము ఇంక సరే కదా మేడం చెప్పారని ఇంటర్వ్యూ లేదని మిరపకాయలు కొట్టడానికి పనికి వచ్చినాను నేను.
29 పోయి అడుగు.
ఇంకా నాకు లేదని చెప్పేసి పక్కన వాళ్ళకి ఇంటర్వ్యూ జరిపిండ్రు. నాకు తెలియకుండా నాకు అన్యాయం చేసిండ్రు. నేను ఇది నాకు న్యాయం జరిగేదాకా నేను కలెక్టర్ దగ్గరికన్నా పోయి నేను మాట్లాడతాను.
అమ్మా, మీకు యూడిసి మేడం ఎన్ని
10:30కు ఫోన్ చేసి మీకు రేపు ఇంటర్వ్యూ లేదమ్మా, మాకు పై అధికారులు చెప్పినారు, మీకు ఇంటర్వ్యూ లేదు రేపు అని చెప్పేసి మళ్ళీ మీకు ఇంటర్వ్యూ ఉన్నప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తామని చెప్పింది. మేము ఇంటర్వ్యూ లేదు కదా అని పనికి వచ్చేసిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూ జరిపేసినాం, అయిపోయిందని చెప్పి మాకు అన్యాయం చేసారు.
మిమ్మల్ని రండి
మాకు లేదని చెప్పి వాళ్ళకి ఇంకా ఎట్లా చేశారో, లంచాలు తీసుకున్నారో ఎట్లా చేశారో మాకు లేదని చెప్పి వాళ్ళని పంపించారు.
ఆ ఉన్నతాధికారుల పేర్లు ఏమన్నా మీకు చెప్పిందా?
మాకు పేర్లు అయితే చెప్పలేదు మాకు ఎవ్వరు పేర్లు చెప్పలేదు.
పీడి గారు కానీ
మాకు పై అధికారులు ఫోన్ చేశారమ్మా, మీకు ఇంటర్వ్యూ లేదు, ఈ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాము, ఎస్టీ వాళ్ళ వరకు మీ మినీ సెంటర్ వరకు ఆఫ్ చేశారు, మీకు ఇంటర్వ్యూ లేదని చెప్పేసి మాకు లేదని మళ్ళీ వాళ్ళకి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నారు, ఏం తీసుకున్నారు, వాళ్ళకి ఇంటర్వ్యూ జరిపేసిర్రు.
వాళ్ళకి ఇంటర్వ్యూ జరిపారు వాళ్ళకు.
అందుకు కాబట్టి మేము మాకు అన్యాయం జరిగింది. మేము కలెక్టర్ దగ్గరికైనా పోయి చేసుకుంటాం.
మీరు ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఈ కూలి పని చేసుకుంటున్నారు, మరి ఇదంతా వాళ్ళకు తెలియదా? ఎందుకు ఆపారు? ఏంటి విశేషాలు?
వాళ్ళు ఇంకా ఎట్లా ఆపారో మనకైతే ఇంకా లంచాలు తీసుకున్నారో ఏం తీసుకున్నారో కానీ మనకైతే తెలియదన్న. నేనైతే ఇంకా లేదు కదా ఇంటర్వ్యూ లేదు కానీ ఇది మిరప చెట్లకి రోజు పనికి వస్తున్నా నేను, నన్ను ఇట్లా రానిచ్చేసి నాకు లేదని చెప్పేసి వాళ్ళకి పెట్టేసి అయిపోయిందమ్మా అని చెప్పిండ్రు.